గారు బాగున్నారా?
ఏం బాగుండదు సార్, ఇక చూడండి ఇక.
ఓ చూడండి గైస్, మనం
సార్
ఇక డాక్టర్ అన్నాడమ్మా, నువ్వు చిన్నప్పుడు ఎట్లా కడుపు నుంచి వెళ్ళి బాబుని తీసి పెంచుకున్నావో ఇక అట్లా పెంచుకోవాలమ్మా అన్నాడు.
మంచిగా ఉండాలి అని అంటాం.
ఏడవద్దు చేయొద్దమ్మా అంటే ఇక గట్లనే గుండె రాయి చేసుకుంటాను, మరి ఏం చేస్తామయ్యా.
పెద్ద
మొదటి కొడుకు ఈయన, పెద్దయినా ఈయన చిన్నైనా. ఈయన ఏంటంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చిన్నతనం నుంచి, కానీ ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. నాకైతే మాట్లాడ మనకి మాటలు కూడా వస్తలేవు.
చదువుకునే పిల్లగాడు వచ్చి తండ్రికి సేవకం చేయబట్టి వాళ్ళ చదువు ఎట్లా, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళు ఏమన్నా పెద్ద వయసు వచ్చిన పిల్లలు, వాళ్ళు చిన్న పిల్లలు చదువుకునే వయసు, వాళ్ళ పరిస్థితి ఏది, ఎవరన్నా ఏదన్నా సాయం చేసి నా పిల్లలను చదివించి ఏదన్నా తెచ్చేటట్టు చేయాలి నా పిల్లలకు.
సో then మీరు చేసే ప్రతి ఒక్క సహాయం కానీ, లేకపోతే మీరు ఆ వీడియోని ఇంకో నలుగురికి పంపించి ఆ నలుగురు ఇంకొక నలుగురికి పంపిస్తే వీళ్ళ కుటుంబానికి చాలా మేలు చేసిన వారు అవుతారు.
దయచేసి సాయం చేయండి.
హాయ్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగిన ప్రమాదం గురించి చాలామందికి తెలిసి ఉండొచ్చు. పదకొండు గంటలకు ఆ టైంలో లారీతో ప్రమాదం జరిగి తోట రవి అంటే వ్యవసాయ కూలీ అనమాట, అతనికి రెండు కాళ్ళు కోల్పోవడం జరిగింది. సో then తన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు కాబట్టి మనము తనని ఒకసారి ఎలా ఉన్నారు, ఏంటి, అసలు ఎలా జరిగింది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి అనేది మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. అన్ని చా అన్ని వీడియోస్ వేరు, ఈ వీడియోస్ వేరు. మన ఛానల్లో ద్వారా ఒకరికి మేలు జరుగుతుంది కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం కానీ, లైక్ చేయడము, మీకు చేసిన కామెంట్ చేయడము, లేకపోతే మీకు తోచిన సహాయం చేయడము. కింద total every detail, account details కానీ లేకపోతే ఫోన్పే డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. మీకు తోచిన సహాయం చేయండి. ఒక కూలీ రైతు కుటుంబాన్ని మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో then ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని చూస్తాను. వీడియో చూద్దాం పదండి. అంతేకాకుండా మనము వాళ్ళ ఇంటికి వెళ్దాము. వాళ్ళ ఇంటికి పరామర్శించడానికి కూడా చాలామంది వచ్చారు. సో then చూద్దాం రండి. ఇంట్లో ఆల్రెడీ వాళ్ళ చాలామంది వాళ్ళ రిలేటివ్స్ వచ్చారు పరామర్శించడానికి. సో then అది కూడా కొన్ని విజువల్స్ చూద్దాము. డైరెక్ట్ మనము తోట రవి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం గైస్. రండి, రవి గారిని మనం చూద్దాం రండి ఒకసారి.
తోట రవి గారు లారీ ప్రమాదంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ వల్ల తన రెండు కాళ్ళు కోల్పోవడం జరిగింది. ఏమండి రవి గారు బాగున్నారా?
ఏం బాగున్నది సార్, ఇక చూడండి ఇక.
ఓ చూడండి గాయస్, కొన్ని రోజుల క్రితం ఉన్న మంచిగా ఉన్న వ్యక్తి ఇట్లా అయిపోవడం జరిగింది.
సార్.
ఓకే ఓకే పెట్టుకోండి అన్న. అసలు ఏం జరిగిందన్న?
నేను గారపల్లికి పోతున్నాను. మా కొడుకు విక వికలాంగులు ఇక మీసేవ కాడ కార్డులు చేయించడానికి అని తీసుకుపోయినా. తీసుకపోతే ఆధార్ కార్డు లేకుండే, రేషన్ కార్డు లేకుండే.
ఓకే
రేషన్ కార్డు కానీ నచ్చిపోతుంటే వెనక వెనకాల నుండి వచ్చి గుద్దిండు, పడిపోయినా సార్ నేను.
ఓకే యాక్చువల్లీ ఫిబ్రవరి సిక్స్త్ సిక్స్త్కి లెవెన్ లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఉంది కదా, ఆ ఇన్సిడెంట్లో తోట రవి గారు తన రెండు కాళ్ళు కోల్పోవడం జరిగింది. అండ్ ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్, ఆ లారీది లేకపోతే ఆ కాలు చిత్తు చిత్తు అయిపోవడము అట్లాంటివి యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం నేను అవి వీడియోస్ క్లిప్స్ కానీ మీకు చూపెట్టలేను. సో then మేము కోరుకునేది ఒకటే, మీకు తోచిన నా సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీలైతే నలుగురు పంపివ్వండి. మీకు కుదిరితే మీకు ఎంతో అంత సహాయం చేసి తనని ఆదుకుంటారని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా వాళ్ళ కొడుకు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, తను తను ఇంటర్మీడియట్ తను ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఏం ఏం పేరు పెడుతుంది? చందు. ఓకే, ఇంకొక అంటే ఇంకొక కొడుకు, మొదటి కొడుకు, ఈయన పెద్దయినా ఈయన చిన్నైనా.
పెద్ద
ఈయన ఏంటంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చిన్నతనం నుంచి. ఈ వీళ్ళ కుటుంబం మొత్తము వ్యవసాయ కుటుంబము, రైతు కుటుంబం అనమాట. రోజు కూలీగా చేసి కుటుంబాన్ని ఇంతవరకు తీసుకొని వచ్చారు. అలాంటి కుటుంబంలో ఇలాంటి విషాదమైన సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. చూశారు కదా మీరు కూడా, హౌస్ కూడా చాలా చిన్నగా ఉంది. పిల్లలు కూడా పెద్దగా అవ్వాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలని చాలా ఆశతోటి ఉన్నారు. కానీ ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. నాకైతే మాట్లాడడానికి మాటలు కూడా వస్తలేవు, చాలా బాధగా అనిపిస్తుంది. సో then మీరు తోచిన సహాయాన్ని మీరు చేయడం మాత్రం మర్చిపోవద్దు గైస్.
నేనే నేనే పని చేసుకొని మా కుటుంబాన్ని చదువుకునేది నేను. అటువంటిది నేనే ఇట్లయినా నాకు ఎవరన్నా ఏమన్నా సాయం చేస్తుంటే చేయండి. నాకు పిల్లలకు పెద్దగా అయినారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే నన్ను ఎవరు చూడాలి? నా భార్య కూడా మంచిగా ఉండదు, కీళ్ళ నొప్పులు, ఒక బిందెతోటి నీళ్ళు కూడా పట్టదు. నేనే పెట్టుకునేటోడిని, నాకు ఇట్లా అయింది, నేను ఏం చేయాలో చెప్పుర్రి.
బాధపడకండి అమ్మ, ఇక అయిపోయింది అయిపోయింది, మనమైతే ఏం చేయలేము.
ఇక
కానీ మీరు ఏడ్చి తనని బాధ పెట్టకండి అని అంటుండే మీరే.
ఇక చాలా మారినాం. ఏడుసుడు ఏంటి వరకు ఇక మేమే శవాలం ఐదు కానీ చాలా మారినాం. ఇక తలరాయి చేసుకున్నాం, చెయ్యాలి.
ఇప్పుడు మన మనాన్ని చూసి ఆయన ఉంటాడు కాబట్టి సో then మనం మంచిగా ఉండాలి అని అంటాం.
ఇక డాక్టరే అన్నాడమ్మా, నువ్వు చిన్నప్పుడు ఎట్లా కడుపుల నుంచి వెళ్ళి బాబుని తీసి పెంచుకున్నావా, ఇక అట్లా పెంచుకోవాలమ్మా అన్నాడు. ఇక ఏడవద్దు చేయొద్దమ్మా అంటే ఇక గట్లనే గుండె రాయి చేసుకుంటాను, మరి ఏం చేస్తాం అయ్యా.
నాకు బాధ అనిపిస్తుంది. నా కొడుకు నన్ను సాదే కొడుకు, నన్ను పెంచే కొడుకే మంచి అలవాటు ఉన్నది. నా పరిస్థితి ఏందయ్యా? మేము అందులో ఆయన మేము బండి ఉంటే నడుస్తుంది కానీ ఆయన బండి ఉంటే నడుస్తుంది. మమ్మల్ని ఎవరు చదవాలి, మాకు ఎవరు పువ్వ పెట్టాలి? ఇద్దరు ముసలి వాళ్ళం. ఆయన చేతనై చేత కాక పనికి పోతే పోతాండు, లేకుంటే లేదు. మాకు పింఛను కూడా లేదు.
ఏడవకు ఏడవకు ఏడవకు, ఏం కాదు, అయిపోయింది అయిపోయింది, ఇక మనం ఏం చేయగలం చెప్పండి. ఓకే సరే అమ్మ.
అయిపోయింది కన్నా అయ్యా. ఇంటికి పెద్ద కొడుకు అబ్బాయిని భార్య ఇది దానం చేస్తాడు. మేము తిరుక్కుంటుంటే నా కొడుకు అందులో వండి నా కొడుకు మనసు బాధపడతా అంటే మేము ఇట్లా తిరుగుతా అంటే మాకు బాధ ఎంత బాధ ఉంటుంది అయ్యా.
పని చేసేటోడే మాకు చేసి పెట్టేటోడు, పని చేసేటోడు, ఇరవై నాలుగు గంటలు పని చేసేటోడు పని చేయలేకుండా అయిపోయిండు. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లున్నది? మా పిల్లలు కూడా చిన్న పిల్లలే, చదువుకునే పిల్లలు, వాళ్ళు పని చేసి పెట్టగలిగేటట్టు లేరు. నాకు కూడా కాళ్ళ నొప్పులే, నేను కూడా ఏం పని చేయలేకపోతాను.
అంటే చూసే వాళ్ళకి మీరు ఏం కావాలని అనుకుంటారు? ఎవరైనా అంటే మీకు తోచిన సహాయం చేయమని.
ఎవరన్నా ఏమన్నా సాయం చేస్తారని మేము అనుకుంటున్నాం, మా బాధ చూడలేక.
ఓకే. అంటే మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు ఖర్చు పెట్టిన ఒక రూపాయి కూడా అది ట్రీట్మెంట్కే సరిపోతుంది, వచ్చిన ఒక రూపాయి కూడా.
వాళ్ళు ఎవరు సాయం చేసినా ఎంత
ఎవరేం
ఎవరు సాయం చేసినా
ఇచ్చినా కూడా
సాయం చేసినా మాకు ఏదే
కూడా అటే సరిపోతాయి సారు.
ఆ ట్రీట్మెంట్కే సరిపోతలేవు వాళ్ళు ఇచ్చిన డబ్బులు.
సరిపోతలేవు.
పోయిన కాళ్ళ తిరిగి రావు మాకు. మనిషి నడవ నడవలేడు.
రవి గారి కుటుంబంలో వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ ఇద్దరు కొడుకులు, వాళ్ళ వైఫ్ తోటి సంతోషంగా ఉన్న కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఇలా జరగడం పరిస్థితి అంటే ఇప్పుడంటే ఇప్పుడున్న వచ్చిన మీరు ఇచ్చే ఒక రూపాయి కూడా, లేకపోతే పది రూపాయలు ఇచ్చినా, వంద వెయ్యి ఇచ్చినా కూడా ఈ కొన్ని రోజులు తన ట్రీట్మెంట్ వరకే సరిపోతాయేమో మేబీ. తర్వాత ఇంటర్మీడియట్ చదువుకుంటున్న వాళ్ళ కొడుకు కానీ, లేకపోతే ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయిన ఈ కొడుకుని ఎవరు చూసుకుంటారు? అంతేకాకుండా వీళ్ళ అమ్మ వీళ్ళ అమ్మని ఎవరు చూసుకుంటారు, వీళ్ళ నాన్నని ఎవరు చూసుకుంటారు? వీళ్ళ కుటుంబం మొత్తం రైతు కుటుంబము, రోజు కూలీగా వెళ్ళి వచ్చిన పైసలతోటి బ్రతుకుతున్న కుటుంబం ఇది. చూశారు కదా, అన్న కూడా ఏం చేయలేని పరిస్థితి, చాలా బాధాకరమైన విషయము. ఈ ఇంకో కొన్ని రోజులైన తర్వాత అది తగ్గిన తర్వాత కూడా తనకు కూడా ఒకరు కావాలి, బాత్రూమ్ పోవాలన్నా, స్నానం చేపియాలన్నా, తనని చూసుకోవాలన్నా, ఏదైనా కూడా తనకి హెల్పింగ్ అయితే ఎప్పుడు ఒకరైతే ఉండాల్సిందే. అలాంటప్పుడు ఈ కొడుకుల పరిస్థితి కూడా కొంచెం దయనీయం అనమాట. సో then మీరు చేసే ప్రతి ఒక్క సహాయం కానీ, లేకపోతే మీరు ఆ వీడియోని ఇంకో నలుగురికి పంపించి ఆ నలుగురు ఇంకొక నలుగురికి పంపిస్తే వీళ్ళ కుటుంబానికి చాలా మేలు చేసిన వారు అవుతారు. సో then కొన్ని రోజుల క్రితం అంటే ఫిబ్రవరి ఆరుకు ముందు ఉన్న సంతోషంగా ఉన్న కుటుంబంలో ఇలాంటి విషాదకరమైన ఘటన జరగడం చాలా ప్రమాదకరం. అంతేకాకుండా రోడ్ల మీద నడుపుతున్న ప్రతి డ్రైవర్ అన్నా కూడా వెహికల్ని మంచిగా నడిపి ఇట్లా కుటుంబాలని ఆగం చేయకుండా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
టుడే నేను వీడియో చేస్తున్నా కదా, దా దాని తర్వాత మన రఫీ సార్ గారు వచ్చారు. కాటారం మండలంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంటుంది రఫీ హాస్పిటల్. సో then ఆ సార్ కూడా వారు తోచిన సహాయాన్ని సార్ చేస్తారు. ఓకే సార్. ఓకే సార్, మీరేమని చెప్తున్నారు?
అందరికీ నమస్కారం. మనకి కాటారం ప్రాంతం లోపల ఇలాంటి యాక్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. కాస్తే కొద్దిగా మనకు రోడ్లు యాక్సిడెంట్స్, లారీలు కూడా కొద్దిగా జాగ్రత్తగా స్పీడ్ లిమిట్స్ కూడా పెట్టుకొని పోతే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయము. ఈ కుటుంబానికి మా యొక్క తోచిన సాయం చేసుకుంటూ ఇంకా ఆరోగ్యపరంగా కూడా ఏదైనా మా హాస్పిటల్ ద్వారా తనకు కావాల్సిన వైద్యాన్ని కూడా ఫ్రీగా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం sir.
Okay sir, thank you sir.
Thank you thank you.